Welcome to MASS TV. రక్తదాతలు ప్రాణదాతలతో సమానమని కాకినాడ customs assistant commissioner Abdul Azeem M Srinivasarao పేర్కొన్నారు. కాకినాడ కస్టమ్స్ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని కాకినాడ customs assistant commissioner Abdul Azeem M Srinivasarao, red cross secretary Shivakumar, customs superintendent PRO Shivakumar తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందుబాటులో లేకపోవడంతో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. రక్తదాతలు ప్రాణదాతలతో సమానమని పేర్కొన్నారు. ప్రతి ఏడాది స్వచ్ఛభారత్ సందర్భంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఆదిత్య కాలేజీకి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు రక్తదానం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కస్టమ్స్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రామరాజు గారు, ఒకసారి సార్ డీటెయిల్స్ కొంచెం ఫిల్ చేయించేసి
లేదు సార్, బయట మేడం రాస్తారు.
సార్ రాయలేదు.
ఆ డీటెయిల్స్ చెప్పారు.
మీద మీకు సార్ పేరు ఆయన తెలుసు కదా, జస్ట్ అది రాయించండి.
సార్ ఎలా చూడండి సార్.
మేడం సార్ కోఆర్డినేటర్ జస్ట్ మనం వన్ డే జస్ట్.
నాకు కొలెస్ట్రాల్ ఉంది సార్, బాగా థైరాయిడ్ కాదు, cholesterol 14.
Today we are collecting blood donation for the thalassemia patients. Last year we have collected 1412 units from our department. This time we are planning for 4000 units from our department with the great support of the Chief Commissioner Sri Sanjay Rathi sir and Commissioner Sadhu Narasimha Reddy sir. With their guidance and their support, we are able to achieve the target. Further, we would like to inform that the blood donation we are collecting is through Indian Red Cross Society. This is for a just information. Thank you all.
ఈరోజు మేము Central GST and Customs Department తరపున బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ చిన్నారులైన తలసేమియా పేషెంట్స్ కోసము ఒకరికి ఒక యూనిట్ ఒకరు చేసిన బ్లడ్ డొనేషన్ ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. అందువల్ల ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మా గౌరవనీయులైన సంజయ్ రాతి, శ్రీ చీఫ్ కమిషనర్ వైజాగ్ జోన్ గారు, వైజాగ్ జోన్ మరియు శ్రీ సాధు నరసింహారెడ్డి గారు, కమిషనర్ సిపిసి అండ్ విజయవాడ సిజిఎస్టి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో పోయిన సంవత్సరం మేము 1412 అంటే 1412 యూనిట్ల బ్లడ్ కలెక్ట్ చేశాము. బ్లడ్ ఈసారి సుమారు 4000 మంది దాతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ సహకారంతో చేస్తున్నాము. So I wish all the best to I want to congratulate all the donors and wish this program to be a grand success. Thank you. Thank you very much.
Customs హౌస్లో కస్టమ్స్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏదైతే ఉందో, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు పాల్గొని దానిలోని వచ్చేటువంటి రెడ్ క్రాస్ యూనిట్స్ అన్నీ కూడా తలసీమియా పేషెంట్స్కి ఉపయోగించడం అన్నది జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, 150 మంది తలసీమియా పేషెంట్స్ ఎవరైతే తలసీమియా వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకి నెలకు ఒకసారి ప్రతి మంగళవారం, శుక్రవారం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేటువంటి కార్యక్రమం, మహోన్నతమైన కార్యక్రమాన్ని ఇక్కడ రెడ్ క్రాస్లో చేయడం జరుగుతుంది. ఆ జరిగేటువంటి ఈ మహాయజ్ఞానికి కస్టమ్స్ హౌస్ వారు ఎప్పుడూ కూడా మాకు బ్లడ్ ఇవ్వటం, వాళ్ళకి ఇచ్చేటువంటి దానిని మాకు సహాయ సహకారాలతో ముందుకు రావడం అన్నది చాలా హర్షణీయం. వారికి మా రెడ్ క్రాస్ తరపున ఈ జిల్లా కలెక్టర్ గారు ప్రెసిడెంట్ కాబట్టి వారి తరపున, రెడ్ క్రాస్ బృందం తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ స్నేహాన్ని కొనసాగించమని, భవిష్యత్తులో కూడా మరిన్ని క్యాంపులు నిర్వహించమని కోరుతూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.